హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు బాగుర్రా? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే బర్త్డే సెలబ్రేషన్ ఇలా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, కేక్ కట్ చేయడానికి క్యాండిల్ అయితే ముట్టించేసింది మా బావ. చాలా బాగా అనిపించింది. క్లాప్స్ కొట్టండి అందరూ. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you. ఓకేనా ఫ్రెండ్స్, కేక్ అయితే కట్ చేసేసిన. ఏదో చిన్నగా సింపుల్గా చేసుకోవాలనుకొని అసలు కేక్ కట్ చేయొద్దు అనుకున్నా. చిన్నగా సింపుల్గా ఏదో పొద్దున్నే స్వీట్ తోటి చేసుకున్నాం ఫ్రెండ్స్. కానీ మళ్ళీ మా బావ కేక్ తెచ్చేసరికి కేక్ కట్ చేసుకున్నాము. మేము మాత్రమే, ఎవరిని పిలవలే. ఫోర్ మెంబర్స్, మా పిల్లలు, మేము అంతే. చిన్నగా చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఆశీర్వదించండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి మా బర్త్డే సెలబ్రేషన్ ఎలా జరిగిందో. ఫస్ట్ మా కొత్త ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ ఎవరిది అంటే నాది. ఈసారి అయితే కొత్త ఇంట్లో బర్త్డే అయింది ఫ్రెండ్స్ నాది. ఫస్ట్ మా కొత్త ఇంట్లో బర్త్డే నాది. తర్వాత నెక్స్ట్ మా పెద్దోడు వస్తుంది వచ్చే నెల, మళ్ళీ వచ్చే నెల. నేనైతే కొత్త ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ ఇలా చేసుకున్నా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. మా పిల్లలు ఇద్దరు అయితే కేక్ పెడుతుర్రు. అలా అయితే ఫుల్ ఖుషి, ఊరు ఫుల్ సంతోషంగా ఉన్నారు ఫ్రెండ్స్. అసలు కేక్ వద్దు డాడీ, కేక్ వద్దు అంటే వద్దు మమ్మీ ఖచ్చితంగా కేక్ కావాలని మా చిన్నోడు అయితే చెంపలకి ఎట్లా రుద్దుతుంది చూడండి కేకు. అలా కదా సంతోషం. మీరు కూడా కేక్ తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కేక్ తినండి.
ఓకే ఫ్రెండ్స్, మరి మా ఇంట్లో నా బర్త్డే అయితే ఇలా జరుపుకున్నాము. చాలా సింపుల్గా జరుపుకున్నాం చూడండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, లాస్ట్ వరకు చూసి కామెంట్ పెట్టండి. ఓకేనా? Bye bye all.